నీటు నెట్ ప్రవేశ పరీక్షల్లో నష్టపోయిన విద్యార్థులను ప్రభుత్వం ఆదుకోవాలని P D S U Students Federation of India National Students Union of the India P D S U demand చేసింది. ఐక్య విద్యార్థి సంఘాలతో ఆల్ ఇండియా బంద్ విజయవంతమైంది. స్థానిక కోటపల్లె బస్టాండ్ బాలికల ఉన్నత పాఠశాల వద్ద ప్రదర్శన చేశారు. అనంతరం పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎన్ రాజా, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తారకేష్, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి శ్రీకాంత్ మాట్లాడుతూ నీట్ పరీక్ష ఫలితాల నోటిఫికేషన్ నియమ నిబంధనల ప్రకారం జూన్ నెల పద్నాలుగున విడుదల కావాల్సి ఉండగా పరీక్షల నిర్వహణలో లోపాలు బయటకు రాకుండా ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజు జూన్ నెల నాలుగో తేదీన విడుదల చేయడం అనేక అవమానాలకు దారితీస్తుందని తెలిపారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు దేశవ్యాప్తంగా నీటు నెట్లో అనేక అవకతవకలు జరిగాయని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘాలు భారీ ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాయి. దానిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అసమర్థ ఎన్టీఏని అర్జెంటుగా రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే దాదాపు జూన్ నాలుగో తేదీన ఏదైతే దేశవ్యాప్తంగా ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయో ఆ రిజల్ట్స్ రోజున ఈ నీటు నెట్ సంబంధించినటువంటి ఏదైతే పరీక్ష వాటికి సంబంధించిన రిజల్ట్స్ని విడుదల చేశారు. వాస్తవంగా ఎన్టీఏ నిబంధనల ప్రకారం పద్నాలుగో తేదీన మేము విడుదల చేస్తామని చెప్పి మాట్లాడారు. కానీ నాలుగో తేదీన ఎలక్షన్ హడావిడిలో పడి అందరూ మర్చిపోతారని చెప్పి చాలా కుట్రలు చేశారు. అదే సందర్భంలో ఈరోజు చూసుకున్నట్లయితే ఏదైతే అన్యాయం జరిగిందో మొత్తం దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి, నీటి విద్యార్థులకి అన్యాయం జరిగింది. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఈరోజు ఎన్టీఏ ఏజెన్సీ రద్దు చేయమని చెప్పి విద్యార్థి సంఘాలు అడుగుతా ఉన్నాయి. వీళ్ళు ఎన్టీఏ ఏజెన్సీ ఏం చెప్తా ఉందంటే గ్రేస్ మార్కులు కలిపామని చెప్పి చెప్తా ఉన్నారు. గ్రేస్ మార్కులు కలిపేటువంటి నియమ నిబంధనలు ఉల్లంఘించేటువంటి హక్కు వీళ్ళకి లేదని చెప్పేసి ఎన్టీఏకి మేము మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రాలైతే కేంద్రీకృత వ్యవస్థను ఈరోజు తీసుకొస్తా ఉన్నారు, కేంద్రీకృత వ్యవస్థను రద్దు చేయాలి, రాష్ట్రాలకి స్వయం ప్రాతిపదిక కావాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఏదైతే తెలుగు మీడియం కావచ్చు, ఇతర వాళ్ళకి సంబంధించిన ప్రాంతీయ భాషల్ని ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇంగ్లీష్లోను హిందీలో మాత్రమే ఈరోజు పరీక్షలు తీసుకొస్తా ఉన్నారు. ఇటువంటి విధానాలు రద్దు చేయాలి. కాబట్టి అసమర్థ ఎన్టీఏని ప్రధానంగా రద్దు చేయాలి. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలను మూసివేసేటువంటి విధానం ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలని మూసివేసే విధానాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. నిర్వహించాలి ఎగ్జామ్స్, కానీ పారదర్శకంగా నిర్వహించకుండా ఈరోజు అనేక అవకతవకలు పాల్పడ్డారు. దాదాపు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో పద్నాలుగు సంవత్సరాల్లో పది సార్లు పేపర్ లీకేజ్ అయిందంటే అన్ని ఎగ్జామ్స్ జరిగినటువంటి విషయాల మీద ఈరోజు దేశవ్యాప్తంగా గందరగోళమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే దాదాపు ఒకే క్యాంపస్లో ఎగ్జామ్స్ నిర్వహిస్తే దాదాపు పదిహేడు పద్దెనిమిది అటువంటి ర్యాంకులు కూడా ఈరోజు వచ్చినాయంటే ఎంత దుర్మార్గం అని చెప్పేసి మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. అంటే ఈరోజు ఏదైతే నీటు నెట్కి సంబంధించి వీళ్ళ పేపర్లు అమ్ముకున్నా సరే తిరిగి విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు ఢిల్లీ కావచ్చు, ముంబై కావచ్చు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, అక్కడ విద్యార్థి సంఘాల మీద వాళ్ళు ఆందోళన చేస్తే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టారు ఈరోజు. అంటే అటువంటి దుర్మార్గమైన చర్యలు మీరు పూనుకుంటా ఉన్నారు. అందుకనే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఏదైతే ఉందో ఎన్టీఏ, దానికి సంబంధించి విద్యార్థి సంఘాలన్నీ ప్రశ్నించగా వాళ్ళు మాత్రం గ్రేస్ మార్కులు మాత్రమే కలిపామని చెప్పేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఎన్టీఏ నిబంధనల ప్రకారం గ్రేస్ మార్కులు కలిపేటువంటి హక్కు మీకు ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దక్షిణాది రాష్ట్రాల్లో స్వయం ప్రాతిపదిక మీద ఈరోజు నడవాలని చెప్పేసి వాళ్ళ ప్రాంతీయ భాషలకి ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అలాగే చూసుకున్నట్లయితే దేశంలో ఏదైతే ఉన్న విద్య విద్య ఉందో ఆ విద్యని కుంటుపడే విధంగా ఈరోజు కుట్రలు చేస్తూ ఉన్నారు. ఈ ఇప్పుడు కూడా కేంద్ర విద్యాశాఖ మంత్రి తను కనీసం నోరు మెదపట్లేదంటే ఎంత సిగ్గుచేటని చెప్పేసి మేము ప్రశ్న పార్టీలన్నీ కూడా ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడారు. అంటే నీట్ మీద నెట్ మీద ఖచ్చితంగా తప్పు జరిగింది, ఇటువంటి తప్పు మరోసారి ఉత్పన్నం అవ్వకూడదని చెప్పేసి ప్రశ్నిస్తే దాన్ని కూడా పక్కన పెట్టేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకనే ఎన్టీఏ అసమర్థ ఏజెన్సీ ఏదైతే ఉందో దాన్ని బేషరతుగా రద్దు చేయాలి, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. అదే సందర్భంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా దాదాపు అరవై ఒక్క వేల మంది ప్రభుత్వ పాఠశాలని ఈరోజు మూసేశారు. ఇవి కూడా తిరిగి ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కేజీ టు పీజీ బంద్ ఏదైతే ఉందో ఆ బంద్ని విజయవంతం అవుతా ఉంది. అదే సందర్భంలో తూర్పుగోదావరి జిల్లా అంతటా కూడా ఈరోజు బంద్ విజయవంతమైంది అయిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు కూడా తను స్పష్టంగా తన వైఖరి చెప్పలేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, అలాగే ఎవరైతే మంత్రి శాఖలో ఉన్నారో అదే సందర్భంలో ఎమ్మెల్యేలందరూ కూడా బేషరతుగా అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించాలని చెప్పేసి మేము తెలియజేస్తాను. లేని పక్షంలో త్వరలోనే మంత్రులు ఇళ్లు కూడా ముట్టడించినా కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి ఐక్య విద్యార్థి సంఘాలు ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాయి. నా పేరు కిరణ్ కుమార్, పీడిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.